అయితే అవినీతి అనే ఒక అంశం పైన ఆ రోజు అన్న హజ్ అన్న అన్న గారు ఏదైతే ఉద్యమం చేపట్టారో ఆ ఉద్యమాన్ని వేరే తప్పుదోవ పట్టించి ఈరోజు అరవింద్ కేజ్రీవాల్ అనే తోడు రాజకీయాన్ని రూపుమాపాలి దాంట్లో ఉన్నటువంటి రాజకీయాన్ని చెత్తని కడిగేయాలని అన్న గారు అంటే ఆ చెత్తని పేరుకుపోయే విధంగా ఈరోజు అన్న ఈరోజు కేజ్రీవాల్ ఏదైతే రాజకీయాల్లోకి వచ్చి ఒక పార్టీ పెట్టి అన్న హజారే గారి మంచితనాన్ని ఈయన ఏదైతే వాడుకోవాలని చూశాడో ఇప్పుడే అన్న హజారే గారి కామెంట్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం ఏదైతే ఢిల్లీలో పేరుకుపోయిన అవినీతి యొక్క ఫలితం ఈరోజు కేజ్రీవాల్ యొక్క పతనం అని చెప్పి కూడా అన్న హజారే గారి ఏదైతే ఒక స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో ఇన్ని రోజులు ఆయన ఏదైతే ఆయన కడుపు మంట ఏదైతే ఉందో ప్రజల కోసం ఆయన పోరాటం చేసిన దాన్ని ఏదైతే తప్పుదోవ పట్టించిన అరవింద్ కేజ్రీవాల్ యొక్క పాపం ఈ రోజు పండిందని ఏదైతే ఆయన కమెంట్స్ ఇస్తున్నామో ఒక సామాన్య ప్రజలు ఢిల్లీ యొక్క ప్రజల ఆవేదన ఏదైతే ఉందో ఈరోజు ఆయన మాటలు కూడా మనం చూడడం జరుగుతుంది ఎట్లయితే ఈ లిక్కర్ స్కామ్ సంబంధించిన అయితేనేమి ఇట్లాంటి చాలా ఈ రోజు అరవింద్ కేజ్రీవాల్ యొక్క మంత్రిత్వ శాఖ అందరూ కూడా అక్కడ ఉండి ఆ స్కాముల్లో ఉండి ఈరోజు జైలలో దాదాపు ముగ్గురు మంది ఎమ్మెల్యేలు ఈరోజు జైలు నుంచి ఆడ కంటెస్ట్ చేసి ఓడిపోయిన పరిస్థితి ఆమ్ ఆద్మీ నుంచి మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ఆమ్ ఆద్మీ పరిస్థితి ఒక్కసారిగా ఇంకా తుడిచుకుపోయిన తుడిచిపోయినట్టే ఇంకా రానున్న రోజుల్లో పంజాబ్ ఏదైతే వాళ్ళకున్న మిగిలిన ఏకైక రాష్ట్రంలో కూడా రానున్న ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ జెండా పాతే దిశగా కూడా పోటీ చేసి పోరాటం చేసి ఏదైతే కాంగ్రెస్ ముక్త భారత్ అనేది ఏదైతే భారతదేశం ఈరోజు చూస్తున్నామో ఆమ్ ఆద్మీ ముక్త భారత్ కూడా దగ్గరలోనే చూస్తామని చెప్పి దేశంలో మూడోసారి ముచ్చటగా అధికారం చేపట్టినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు గల్లీలో దేశ ప్రతి గల్లీలో ఎట్ైతే గెలిచామో ఓ చిన్నపాటి వెళతి ఉన్నింది ఢిల్లీలో ఇరవై ఏడు సంవత్సరాల నుంచి అధికారంలో లేమని చెప్పి ఆ రాష్ట్రంలో ఈరోజు ప్రజల ఆవలితి కూడా తీర్చే విధంగా ఇరవై ఏడు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత భారతీయ జనతా పార్టీ ఢిల్లీ గట్టపైన ఈరోజు ఢిల్లీ రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠాన్ని కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడం ఈరోజు ప్రజలు నరేంద్ర మోడీ గారి పట్ల బీజేపీ పట్ల ఎంత ఆశతో ఎదురు చూస్తున్నారో వాళ్ళపైన ఎంత నమ్మకంతో ఉన్నారో చూస్తున్నాం ఇటీవల గెలిచిన ఎలక్షన్స్లో నెంబర్ కొద్దిగా తగ్గుతానే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలు కానీ ఆమ్ ఆద్మీ లాంటి పార్టీలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ అయిపోయిందని చెప్పి జనాల్లో ఒక రకమైన విద్వేషాలు క్రియేట్ చేసి బీజేపీ పని అయిపోయింది ఈ ఎలక్షన్లో అని చెప్పే పరిస్థితి నుంచి ఈరోజు దాని దాని ఎలక్షన్ తర్వాత మహారాష్ట్రలో గెలిచాం హర్యానాలో గెలిచాం అందరి అంచనాల్ని మించే విధంగా ఈరోజు ఢిల్లీలో కూడా గెలవడం జరిగింది ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ గెలవడం మాత్రమే కాకుండా అసలు నాకు పోటీ అనేది ఉందా అసలు నేను ప్రచారం చేయకుండానే గెలవగలుగుతాను అనుకొని ఏదైతే ఇంట్లో కూర్చున్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ కూడా ఈరోజు ఓడగొట్టిన ప్రజలు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎత్తైతే జగన్మోహన్ రెడ్డిని ఈరోజు ఓడగొట్టి ఈరోజు కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేశారు అదే రకంగా అహంకారానికి ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ కూడా ఈరోజు ఇంటికే పరిమితం చేసిన పరిస్థితిని చూస్తే రోజు ఇంకా భారతీయ జనతా పార్టీకి ఈ దేశంలో తిరుగులేదనేది ఎందుకంటే ప్రతి ఒక్క సామాన్య ప్రజలు పేద ప్రజలు లేకుంటే అన్ని వర్గాల ప్రజల్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ చూస్తున్నారు కాబట్టి వాళ్ళ రివోజ్ గురించి చూస్తోంది కాబట్టి ఈ రోజు భారతీయ జనతా పార్టీకి ప్రతి చోట కూడా పట్టం పట్టం కడుపుతున్నారు దాంట్లో భాగంగానే ఈ రోజు ఢిల్లీలో కూడా అత్యధిక మెజార్టీతో మ్యాజిక్ ఫిగర్ కంటే దాదాపు పది పన్నెండు సీట్లు ఎక్కువతో ఈ రోజు భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి సీటం పీఠం కూడా కేసం చేస్తున్నారు